ఒరడి అమ్మ పుల్లగుంది. సిలకల సిలకల సిలకలే అయ్యా, బొరుగు మసాలా పల్లీలే అయ్యా. గురు మా ఊరు తిరునాళ్ళలో
తిరునాళ్లలో తిండిబోతు అనే ఒక కార్యక్రమం అయితే చేస్తున్నాను. ఈ తిరునాళ్ళలో నేను ఏమేం తిన్నానో మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను, చూసేయండి.
మొదటిగా బెల్లం జున్ను. నా కప్పివా ఒక కప్పి. ఇప్పుడు దీని టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. బాగుందన్నా, నిజంగా బాగుంది. ఇప్పుడు వచ్చేసి ఆనియన్ సమోసా. సమోసా నచ్చని వాళ్ళంటూ ఉంటారా? ఇది కూడా సూపర్ ఉంది. మొక్కజొన్న పొత్తులు ఒకటైతే 30 రూపాయలు, రెండైతే 50 రూపాయలు అంట.
ఇగో 2.50 అంట.
ఈ సంవత్సరం మా ఊరి తిరునాళ్ళ డిసెంబర్ 4వ తారీఖు వచ్చింది. ఏ ఊరి తిరునాళ్ళైనా ఒకరోజే జరుగుద్ది, కానీ మా ఊరి తిరునాళ్ళ మాత్రం 4-5 రోజులు జరుగుతుంది. ఈ చిలకల్ని ఎక్కడో నేను పిఠాపురంలో ఉన్నప్పుడు చూశాను, మళ్ళీ ఈరోజే చూశాను. పావు కిలో 50 రూపాయలంట ఫ్రెండ్స్. చిలకలు చిలకలు చిలకలే, పావు కిలో 50 రూపాయలే.
ఛానల్ పేరేంటి? గురజాల రాజా.
తిరునాళ్ళలో నా ఫాలోవర్స్ అయితే కనపడ్డారు. అందరూ నాతో చాలా బాగా మాట్లాడారు. నా ఫాలోవర్స్ అందరికీ నేను చాలా రుణపడి ఉంటా.
వీడియో తీస్తుంటే వాము నన్ను తీమాకన్నా అంది ఆ చెల్లి. ఈ బొరుగు మసాలా కూడా ఒకటైతే 30, రెండైతే 50 అంట. ఇది ఒక బిజినెస్ టెక్నిక్. ఆ తర్వాత బొరుగు మసాలా అయితే తిన్నాను.
అబ్బా,
మీలో ఎంతమందికి బొరుగు మసాలా అంటే ఇష్టమో కామెంట్ చేయండి.
నాకైతే
అయితే బొరుగు మసాలా అన్న సమోసా అన్న ప్రాణం. ఆ తర్వాత ఐస్ క్రీమ్ కోన్ అయితే ఒకటి తీసుకున్నాను. రెండు ఫ్లేవర్స్ పెట్టాడు, ఒకటి చాక్లెట్, ఇంకోటి మ్యాంగో. తినగానే పళ్ళన్నీ జువ్వుమన్నాయి. టేస్ట్ కూడా అంతగా బాగాలేదు, యావరేజ్గా ఉంది. మీరు కనుక గురజాలలో మంచి ఐస్ క్రీమ్స్ తినాలనుకుంటే SBH bank ఎదురు ఆపోజిట్లో రాయుడన్న స్టాల్ ఉంటుంది, అక్కడ తినండి.
ఐస్ క్రీమ్
అక్కడైతే చాలా బాగుంటుంది ఐస్ క్రీమ్.
మాటలు లేవు.
అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గురజాల రాజా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.